హాయ్ అండి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి మంచి బ్రేక్ఫాస్ట్ ఇది. ఒక కప్పు గోధుమ రవ్వతోటి మనం సింపుల్గా ఐదు ఐదు నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇది ఇన్స్టాంట్గా పప్పులు ఏం నానబెట్టకుండా అప్పటికప్పుడే మనం చేసుకోవచ్చు, ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని ఒక కప్పు పెరుగు వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకొని నానబెట్టుకొని ఐదు పది నిమిషాల పాటు దానికి రెస్ట్ ఇవ్వాలి. తర్వాత తీసినాక కొంచెం మెత్తగా గోధుమ రవ్వ కదా కొంచెం నానద్దు. నానినాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్నంత రవ్వ అంతా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా పట్టుకొని ఒక బౌల్లో మనం మిక్సీ పట్టుకున్నదంతా అందులో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని, వాటర్ ఏమి వేయబడలేదు, మనం వాటర్ వేసి పట్టుకుంటాం కాబట్టి అందులో వేసుకొని కలుపుకొని ఒక పెనం పెట్టుకొని పెనం హీటెక్కినాక ఒక గెరటి నిండా పిండి వేసుకొని దోశలాగా అనుకొని అటుపక్క ఇటుపక్క కొంచెం ఆయిల్ వేసుకొని అటుపక్క ఇటుపక్క కాల్చుకొని అలాగే దోశలన్నీ చేసుకుంటే అంతే, మన వేడి వేడిగా మిల్లెట్ దోశ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.